అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే సంక్రాంతి పండగ రోజు పితికిపప్పు కూర దోశ ఫేమస్ ఇక్కడైతే అని చెప్పినాం కదా. అది చూసిన తర్వాత కామెంట్ అయితే చేసినారు మన వాళ్ళు. అంటే పితికిపప్పు చారు అంటే ఏంటమ్మా, ఏ దాంతో చేస్తారు, ఒకసారి మాకు తెలియజేస్తారా అని చెప్పి అడిగినారు. అందుకని మనమైతే వాళ్ళ కోసమే ఈరోజు 10 కేజీలు అనపకాయలు తెప్పించిన. చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత బాగున్నాయి. ఇక్కడైతే మా కోడలు, ఇక్కడ మన మంగమ్మక్క, మన అభిమాని, మొన్న వచ్చిందని మీ అందరూ తెలిసింది కదా, మా అమ్మ లాంటిదని చెప్పినా కదా. ఇద్దరు కూర్చొని బాధ్యతగా అయితే ఇక్కడైతే గింజలు చూడండి ఎన్ని వలిసినారో ఒకసారి. ఎన్ని గింజలు వలిసినారంటే, ఎందుకంటే మనం ఎక్కువ మంది ఉన్నాం కదా, ఈ గింజలతో అయితే కూర ఎలా చేస్తారనేది తెలియజేయమన్నారు కాబట్టి ఇప్పుడైతే ఇవన్నీ ఒలిసి నానబెట్టిన తర్వాత ప్రతిదీ ఎలా చేస్తారనేది మీకు తెలియజేస్తాము. ఇవన్నీ అయితే నేనైతే చేయలేదు, నా కోడలు తర్వాత అక్క అయితే ఒలిసినారు. ఇప్పుడు వంట కానీ నేనైతే వంట చేసేంత ఓపిక లేదు నాకు, మా కోడలు చేస్తుందంట. అమ్మ ఎవరో ఎంతో ప్రేమతో అడిగినారమ్మా, ఒకసారి వీడియో తీద్దామా అవన్నీ తెచ్చి అంటే సరే అమ్మా అని చెప్పిన. రేపు అమ్మ ఈ కూర ఎలా చేస్తుంది, ఈ కూరలేకి ఏం చేస్తుంది అనేది మీకైతే మీ ముందుకు తీసుకొని వస్తామన్నమాట. ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. కూర ఎలా చేసేది శ్రీకన్య చేస్తుంది. అన్నీ ఒలిచేసింది. ఇప్పుడు అన్నీ అయితే వాటర్లోకి వేస్తాను, నీళ్ళలోకి. అంటే ఈ నీళ్ళలోకి వేసిన తర్వాత అప్పుడేం చేస్తుందో చూద్దాం. నేర్చుకుంటాను కదా, ఆమె ఏమేమి చేస్తుందో చూస్తా అన్నాం. కరెక్ట్ కాకపోతే నేను నేర్పిస్తా, కరెక్ట్ చేస్తా అంటే కరెక్టే అమ్మా అని చెప్దాము. ఇప్పుడు ఇవన్నీ అయితే నానబెట్టేసి
మనమైతే నిన్న వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఇలా ఒలుచుకోవాలన్నమాట. ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఇలా ఇలా ఇది తుప్పు వచ్చేస్తుంది, ఇలా విత్తనం ఉంటుంది కదా, ఇలా ఒలుచుకోవాలి. దీన్ని మనం పితికిపప్పు అంటాం అన్నమాట. ఇప్పుడైతే మనం పితికిపప్పు చారుకి మసాలా రెడీ చేసుకుంటున్నాం. ఒకసారి ఏమేమి వేసుకోవాలనేది చూసేయండి. ఇక్కడ చెక్క, లవంగాలు, మసాలా దినుసులు, యాలక్కులు, తెల్లగడ్డ, కొబ్బరి, కొత్తిమీర, అల్లం, టమోటా, ఎర్రగడ్డ, ఇవన్నీ మనమైతే పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం కర్రీ చేసుకున్నప్పుడు ఈ పితికిపప్పులోకి ఆలు కూడా వేస్తామన్నమాట.
ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుందాం.
మనం తిరుగుబాతకు కావాల్సినవి కరివేపాకు, జీలకర్ర, తెల్లగడ్డ కొంచెం స్మాష్ చేసుకొని తర్వాత ఎర్రగడ్డలు, ఆవాలు.
ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న ఆలు పితికిపప్పు వేసుకుందాం. ఇప్పుడు గరిటెతో కలుపుదాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం.
ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పితికిపప్పుకి బాగా కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఇప్పుడైతే మనం మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ కూరలోకి వేసేద్దాం. మూత వేసుకుందాం.
ఇప్పుడైతే మనం మసాలా వేసేసాం కదా, కూరకి పట్టేలాగా కలుపుకుందాం. ఇలా మొత్తం మసాలా అంతా కలుపుకోవాలి.
అయితే ధనియాల పొడి కొంచెం వేసుకుందాం. తర్వాత అలాగే మిరప్పొడి కూడా.
పితికపప్పు చారు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే నేను దోశలు వేస్తున్నాను అవ్వ వాళ్ళ కోసం.
పితిపప్పు చారులేకే దోశలమా?
అవునమా.
బా, నా కోడలు చాలా కష్టపడుతుంది ఈరోజు. చూడాల కూరలు దోశ ఎలా ఉంటుందో. సువర్ణమ్మ ఎందుకు కూర్చోండి?
ఈ దోశలు ఎత్తడానికి వా?
అవునా? ఆహా. అంటే దోశలు ఒకేసారి 3-4 వస్తాయి కదా, దానికి ఇబ్బంది నీకని.
నాకు ఫస్ట్ టైం వేస్తున్నాను మా నేను దోశలు.
అవునా? ఓకే, బాగానే వేస్తున్నావులేమ్మా, పర్వాలేదు. నిదానంగా నేర్చుకుంటే అవే వస్తాయి. సరేనా?
నేర్చుకుంటాను.
ఒకరోజు తప్పు పోయినా మళ్ళీ కరెక్ట్ అయిపోతాయిలే. సువర్ణమ్మ, నువ్వు చెప్పిమ్మా నా కోడలకు బాగా.
సరేమ్మా.
నాకు దోశలకు చూడండి మంగమ్మ అక్క కానీ సపోర్ట్ వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, తలాకు పని అన్నిట్లు. అందులో మా కోడలకైతే తెలియదు కాబట్టి నేర్పిస్తున్నారు చిన్న పాపని.
ఉన్నీలేమ్మా,
చాలా బాగా వేస్తున్నారు. చూద్దాం దోశ ఎలా వేస్తారు అనేది. నేను ఇక్కడ ఉన్నాను అనమాట.
కాలనీలేమ్మా.
దోశలు అయితే బాగా వస్తున్నాయి. అయితే చాలా మంచి స్టవ్. అందులో ఒకటి మనకు దోశలు వేయాలంటే చాలా ఈజీ కదా, ఎందుకంటే ఇది మన సురేష్ ఇచ్చిండేది కాబట్టి మన అదృష్టం అమ్మ ఇది. ఓకే,
ఫస్ట్ దోశ.
ఓకే అమ్మా, బాగా చేసినావులేమ్మా. ఇక్కడైతే వేరే వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఫస్ట్ దోశ మా శ్రీకన్య దోశ అని ఇక్కడ మా అక్క అంటుందన్నమాట కదా. సువర్ణ, ఏం నేర్పిమంటే ఏ సైలెంట్గా ఉన్నావు, ఎలా డల్లుగా ఉన్నావు? దోశలు ఇస్తారు ఈరోజు అవకాశం శ్రీకన్యకి వెళ్ళిపోయిందనే ఏమన్నా?
లేదు లేదు.
నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా రోజు. ఓకే, మసాలా దోశ టేస్ట్ చేయండి పాపం, మా వాళ్ళు బాగా తిని.
చేస్తానమ్మా, బాగా.
మంగమ్మక్క, మీ ఊర్లో ఇట్లా దోశలు పితికిపప్పు చారు చేస్తారా?
పితిపప్పు చారు చేయరమ్మా.
తెలియదు కదా మీకు, అందుకే నీకు కానీ అనపకాయలు పెట్టినాను.
దోశ తెలీదమ్మా.
మీ ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకోము నువ్వు కానీ, మీ ఊర్లో కానీ దోశ కానీ పూరి కానీ చేసుకో, బాగుంటుంది.
అట్లే అమ్మా. సరే అమ్మా.
ఇప్పుడైతే ఇక్కడ మన శ్రీకన్య దోశలు తినేసి టేస్ట్ ఎలా ఉందనేది చూసి తర్వాత మీకు దోశ కావాలా పూరి కావాలా రెడీ చేసుకోండి.
సరే అమ్మా.
గుమగుమలాడుతున్నాయి అబ్బా మా ఇంట్లో ఈరోజు దోశలు, పితికిపప్పు చారు. చాలా స్మెల్ భలే ఉంది. తిన్నామా నోరైతే నాకు బిరబిర తినాలనిపిస్తుంది. నాకైతే దోశ ఇష్టం ఉండదు కానీ నాకు ముద్ద ఇష్టం కాబట్టి, కానీ ఈరోజు అయితే నా కోడలు చేసింది కాబట్టి తింటానమ్మా.
తినాలమ్మా.
ఇప్పుడైతే గుమగుమలాడి పితికపప్పు చారు రెడీ అయిపోయింది. ఆ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అవ్వ వాళ్ళందరికీ సర్వ్ చేసేద్దాం.
అవా, కూర దోశ ఎలా ఉంది? ఈరోజు నేనే చేశాను. బాగుందా? నిజంగా బాగుందా? బాయ్.